Everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఏంటి ఈరోజు కిచెన్ లో నుంచి ఇంట్రో చెప్తుందని చూస్తున్నారా? ఎందుకంటే ఈరోజు కుకింగ్ వీడియో అనమాట. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసిన వాళ్ళకి అర్థమైపోద్ది ఏంటి రెసిపీ అని చెప్పేసి. చాలా మందికి ఈ రెసిపీ తెలియదనే అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఏంటిది దాని పేరు అంటే చికెన్ దప్పడం. chicken తోని ఎప్పుడు ఫ్రైస్, కర్రీ ఇట్లనే కాకుండా ఈ సండే అయితే ఇట్లా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటది.
వీడియోలోకి వచ్చేస్తే ముందుగా అయితే chicken తీసుకొని దాన్ని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసిన తర్వాత దాంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, గరం మసాలా, కొద్దిగా ఆయిల్ వేసి మనం వేసిన పొళ్ళు, స్పైసెస్ అన్నీ ఆ ముక్కలకు పట్టేటట్టు మంచిగా అవన్నీ మిక్స్ చేయాలన్నమాట. యాక్చువల్గా chicken దప్పడంకి ఎక్కువ chicken అయితే అవసరం లేదు, అంటే ముక్కలు కొంచెం తక్కువ ఉన్నా ఏం కాదు, ఎందుకంటే సూప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో అవన్నీ అయితే మంచిగా కలుపుకోండి. నేను ఇది వండడం ఎక్కడి నుంచి నేర్చుకున్నా అంటే అత్తమ్మ దగ్గర నుంచి. అత్తమ్మ అయితే చాలా బాగా వండుతుంది ఈ రెసిపీ. చింత చిగురు chicken, ఎగ్ చింత చిగురు, ఈ chicken dappalam, ఫిష్ కర్రీ బాగా వండుతుంది అనమాట. సో ఇట్లా అత్తమ్మ చేస్తుంది కాబట్టి బావ అప్పుడప్పుడు అడుగుతాడు ఇట్లా చేయమని. సో ఇది బావ కోసం అయితే ఇట్లా చేస్తాను. దాని తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. కొంచెం మీరు ఎక్కువ పులుపు తినేటోళ్ళు అయితే కొంచెం ఇంకా ఎక్కువ నానబెట్టుకోండి. జీలకర్ర, మెంతులు, కొన్ని ఆవాలు వేసి డ్రై రోస్ట్ చేసి దంచి పెట్టుకోవాలన్నమాట. ఈ మసాలా ఈ కర్రీ కంపల్సరీ అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా గంజు పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నాను. కొంచెం ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కానీ దాన్ని కొంచెం దంచుకొని వేయాలి, లేకపోతే పేలుతాయి అనమాట. సో దాని తర్వాత మిర్చి, వీటితో పాటు లవంగ, యాలకు, చెక్క, ఒక 2 మిరియాలు అయితే వేసేసుకోవాలన్నమాట పోపులోనే. ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇంకా వేసిన ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. చిన్న టిప్ ఏంటంటే ఏ కర్రీ అయినా టేస్ట్ బాగా రావాలి అని అంటే కర్రీ మ్యాక్సిమం సిమ్లో వండడానికి అయితే చూడాలి. మ్యాక్సిమం హైలో పెట్టి వండడం కంటే సిమ్లో వండిన దానికి టేస్ట్ బాగుంటుంది. అట్లా మంచిగా ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken అయితే అందులో వేసేయాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ పీసెస్ అన్నీ మంచిగా కొంచెం ఆయిల్లో ఫ్రై కానియాలన్నమాట. ఒక 5 to 10 minutes మూత పెట్టి వదిలేసిన తర్వాత మనం ముందు నానబెట్టుకున్న చింతపండు ఉన్నది కదా, దాన్ని అయితే మొత్తం స్క్వీజ్ చేసి ఆ చింతపండు నీళ్ళు అయితే ఆ చికెన్లో పోయాలన్నమాట. చింతపండు నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes మూత పెట్టి వదిలేయాలన్నమాట. దాని తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే ఇట్లా ఆయిల్ అంతా మీదకొచ్చి ఉంటుంది, మీదకొచ్చి తేలుతూ ఉంటుంది అనమాట. ఈ స్టేజ్లో మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు, చిక్కదనానికి తగ్గట్టు నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి వదిలేయాలన్నమాట. మూత పెట్టి వదిలేసిన తర్వాత ఇంకో సైడ్ మనమైతే ఒక టేబుల్ స్పూను బియ్య పిండి తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా అంతా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ టైంకి మన దగ్గర బియ్య పిండి లేదనుకోండి, ఈ కర్రీ స్టార్ట్ చేయకముందే బియ్యాన్ని నానబెట్టుకొని లాస్ట్లో ఈ బియ్యం నీళ్ళు వేసే టైంకి అది మంచిగా రుబ్బుకొని వడగట్టుకొని అయితే ఈ వాటర్ వేసుకోవచ్చు అనమాట. chicken అంతా ఉడికింది అన్నప్పుడు ఆ బియ్య పిండి నీళ్ళు మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతులు ఆ పొడి రెండు వేసేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ బియ్యం నీళ్ళు వేసిన తర్వాత అయితే ఎక్కువసేపు ఉడికించుకొని అవసరం లేదు, ఒక 2 to 5 minutes ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మెయిన్గా ఇది ఏంటంటే చిక్కదనం కోసం కొంచెం బియ్యపిండి నీళ్ళు వేస్తే చిక్కగా అవుతుంది అనమాట. అంతే, మన చికెన్ dappalam అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీ ఏరియాలో ఏమని అంటారో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ సండే ఈ రెసిపీ ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.